నిజామాబాద్ బరిలో నిలిచిన కాంగ్రెస్ అభ్యర్థి పేద రైతు కుటుంబంలో వచ్చారు. ఒక రైతుగా జనాలందరూ కూడా అభివర్ణిస్తున్నారు. కానీ అరవింద్ విషయంలో అలాంటి పరిస్థితి లేదు. ఆయన అంటే సోషల్ మీడియాకు ఒక ఎంపీ అంటున్నారు, లేదంటే ఆర్థికంగా కావచ్చు చాలా పట్టున్న వ్యక్తి. బట్ ఇక్కడ ప్రభావం ఎలా ఉండబోతుంది?
వాస్తవంగా అంటే సోషల్ మీడియా ఎంపీ వాస్తవంగా చెప్పాలంటే అరవింద్ ధర్మపురి గారు బాగా ఎక్కువ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. మీరు ఆర్థిక పరిపుష్టత గురించి మాట్లాడారు కనుక ఆర్థికంగా కూడా అరవింద్ ధర్మపురి గారు చాలా శక్తివంతమైన వ్యక్తి, దానిలో డౌట్ లేదు. తర్వాత jeevan reddy గారు ఎట్లాంటి వ్యక్తి అంటే ఒక రైతు, ఒక సామాన్య రైతు, అందరినీ కలుపుకుపోయి సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఇలా ఇంచుమించు అరవింద్ గారి వయసు ఎంతనో jeevan reddy గారి రాజకీయ అనుభవం అంతా. ఇలా మోడీ గారికి ఈక్వలెంట్ ఆఫ్ ఈ ఎన్నిక జరిగేది కూడా వాస్తవంగా మోడీ గారికి jeevan reddy గారికి మధ్యనే తప్ప అరవింద్ గారికి కాదు. Arvind is the only candidate where he applied for MP అంతే. బట్ అక్కడ క్యాండిడేట్ is nominal, కానీ పోటీ మాత్రం మోడీ గారికి ఇక్కడ jeevan reddy గారికి జరుగుతుంది. ఎకనామికల్గా అందరూ నాయకులు అరవింద్ లాగానే బాగా ధనవంతులు ఉండాలని లేదు. అయితే వన్ థింగ్ ఏంటంటే ఈయన బోలా శంకర్ లాంటి వ్యక్తి. ఎవరు? మా jeevan reddy గారు. బోలా ఆయన ఇంటికి పోతే, సార్ నాకు ఈ 100 రూపాయలు అవసరం పడుతుంది, 1000 రూపాయలు నాకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది, హాస్పిటల్ పాలైనా అంటే ఆ 1000 ఇచ్చి పంపిస్తాడు, 100 తెప్పించి పంపిస్తాడు, లేకపోతే వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడతాడు. అంటే ప్రతి ఇంట్లో కూడా మా ఇంటి పెద్ద మనిషి అనే భావన అక్కడ నిజామాబాద్ ఓటర్లో ఉంది. సో ఈయన ఒక కాబ్దానపు నాయకుడు, కార్పొరేట్ నాయకుడు కాదు. సో ఒక కాబ్దానం చేసుకునే నాయకుడు కనుక అక్కడ ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు కూడా ఇవాళ ఒక జేఏసీ ఏ రకంగా అయితే గతంలో తెలంగాణ ఉద్యమంలో పనిచేసి ఒక తాటి మీదకి వచ్చిందో, ఇవాళ అక్కడ ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు కూడా ఇవాళ మనం తీర్మానం చేసుకుని jeevan reddy గారిని మనం గెలిపించుకోవాలి, మన ఇంట్లో పెద్ద మనిషి అనేటటువంటి ఆ ఫీల్ అక్కడ క్రియేట్ అయింది. ఇవాళ jeevan reddy గారు కూడా మంచి సఫిషియంట్ మెజారిటీతో గెలవబోతున్నాడు.
ఓకే, మొత్తం మీద పార్లమెంటులో తెలంగాణ గళాన్ని వినిపించబోతున్నారు.
డెఫినెట్గా jeevan reddy గారిని పార్లమెంట్లో చూడాలని దాదాపు ఒక 20 లక్షల మంది ఎదురు చూస్తున్నారు. తప్పకుండా అది జరగబోతుంది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు అరవింద్ను టార్గెట్ చేసి చాలా వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు అరవింద్కు మీకున్న సంబంధం ఏంటి, ఆ రిలేషన్ ఏంటి, లేదంటే ఏమన్నా గొడవలు ఏమైనా వచ్చినాయా?
లేదు లేదు, అరవింద్ అన్న is like my brother, literally is my elder brother. Frankly నాకు అరవింద్ అన్నకు అట్లాంటి మా పర్సనల్ ఏం లేవు, ఓన్లీ ఐడియాలజికల్లీ నేను వీడియోలు చేసింది కూడా ఏంది, jeevan reddy గారి మీద స్టార్టింగ్లో కొంత ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేశాడు. jeevan reddy ఏమే jeevan reddy అన్నట్టుగా మాట్లాడితే నాకు కూడా కొంత బాధ అనిపించింది. అన్న అది మంచి పద్ధతి కాదు, మనం కాస్త రాజకీయాల్లో ఉన్నప్పుడు గౌరవంగా ఉండాలి.
అంటే వయసుకు కానీ ఆయన చేసిన రాజకీయ వయసుకైనా విలువలు ఇవ్వాలి.
ఎగ్జాక్ట్లీ నేను అన్నది అదే. నాకు వేరే వ్యక్తిగతంగా ఏం లేదు. నేను అరవింద్ అన్న ఫోన్ మాట్లాడుకునేంత సాన్నిధ్యం మా మధ్యలో ఉంది. డెఫినెట్గా మేము కమ్యూనికేట్ చేసుకుంటాం. నాకు ఏమన్నా సలహా కావాలంటే కూడా నేను అరవింద్ అన్నని అడుగుతా, అదేమి నాకు ఇది లేదు. నేను ఒకటే, నా లక్ష్యం గల్ఫ్ బోర్డు లేకపోతే ఎన్ఆర్ఐ పాలసీ. ఈ ఎన్ఆర్ఐ పాలసీని ఒక కాంప్రహెన్సివ్ సిస్టంలో వెల్ఫేర్ బోర్డుగా దాన్ని తీసుకొస్తామన్నందుకు డెఫినెట్గా నేను నా లక్ష్యం నెరవేరబోతుంది కనుక నేను ముఖ్యమంత్రి గారికి నేను స్టాండ్ నిలబడిన. ఇవాళ jeevan reddy గారు మా గల్ఫ్ సంఘాల అధ్యక్షులు వారు కనుక నేను డెఫినెట్గా ఆ గల్ఫ్ సంఘాల అధ్యక్షులు మా jeevan reddy గారిని గెలిపించుకోవాలని మా సంఘాలన్నీ ముందుకొచ్చి పనిచేస్తున్నాయి. సో jeevan reddy గారి విషయంలో మేము అందరం కూడా ఒక టీమ్గా పనిచేస్తున్నాం. అరవింద్ అన్నకి ఇంకా చాలా వయసు ఉంది, ఇప్పుడు కాకపోతే అరవింద్ అన్న నెక్స్ట్ ఎంపీ అవుతాడు, కేంద్రంలో మంత్రి అవుతాడు, ఏదైనా జరుగుతుంది రాజకీయంలో. jeevan reddy గారు పెద్ద ఆయన కదా, ఆయన వయసుకైనా మనం ఈసారి ఒక అవకాశం ఇవ్వాలని నేను మీ తరఫున కూడా నేను మా నిజామాబాద్ వాళ్ళని అందరినీ కోరుతున్నా. మీరు కూడా చెప్పండి, మా jeevan reddy గారిని భారీ మెజార్టీతో గెలిపించమని చెప్పండి.
అంటే అరవింద్ మద్దతు కూడా మీరు కోరుతారా?
డెఫినెట్గా కోరుతా, ఎందుకు కోరను? అరవింద్ అన్న గల్ఫ్ బోర్డు ఎన్ఆర్ఐ పాలసీ వస్తుందంటే welcome చెప్పాలి. అరవింద్ అన్న కూడా కొద్దిగా బాధ్యతగా వ్యవహరించాలి, పెద్ద ఆయన ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి అరవింద్ అన్న కూడా ఈ విషయాన్ని ఆయన క్యాడర్కి అంతా చెప్పి సపోర్ట్ చేయమని చెప్పమని కూడా నేను మీ ద్వారా నేను కోరుతున్నా.
ఓకే, jeevan reddy ఎంత మెజారిటీ సాధించే అవకాశం ఉంది?
ఇప్పుడు చూసుకుంటే కోరుట్ల నుంచి కోరుట్ల, జగిత్యాల్, బోధన్, తర్వాత ఆర్మూర్. మొన్నటిదాకా ఆర్మూర్ కొంత మైనస్లో ఉండే, మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు విజిట్ చేసిన తర్వాత కార్నర్ మీటింగ్ రోడ్ షో అయిన తర్వాత ఇవాళ దాదాపు ఒక 15 నుంచి 20 వేల మనం ప్లస్లోకి వచ్చినాం. సో ఇట్లా చూసుకుంటే ఆన్ అండ్ యావరేజ్ ఈ రోజు కూడా మనము 40 నుంచి 50 వేల మధ్యన jeevan reddy గారి మెజార్టీ రాబోతుంది.
Thank you, thank you sir. మొత్తం మీద నిజామాబాద్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుంది. ఖచ్చితంగా jeevan reddy ఎంపీగా అవుతారు, ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తారంటున్నారు.